ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా. ఈ ప్రాతకాల ఆరాధనలో తండ్రి మీ సన్నిధి నిత్యము మాతో ఉంచండి. ఆరాధన అంతటిలో మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు ప్రభు వారి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
నా చిన్ని హృదయముతో నా గొప్ప దేవునిని ఆరాధించెదన్. పగిలిన నా కుండను నా కుమ్మరి యొద్దకు తెచ్చి బాగు చేయమని కోరెదన్. నా చిన్ని హృదయముతో నా గొప్ప దేవునిని ఆరాధించెదన్. పగిలిన నా కుండను నా కుమ్మరి యొద్దకు తెచ్చి బాగు చేయమని కోరెదన్. హోసన్నా, హోసన్నా, యూదుల రాజుకే. హోసన్నా, హోసన్నా, రానున్న రాజుకే. నా చిన్ని హృదయముతో నా గొప్ప దేవునిని ఆరాధించెదన్. పగిలిన నా కుండను నా కుమ్మరి యొద్దకు తెచ్చి బాగు చేయమని కోరెదన్. అడుగులు తడబడిన వేళలో నీ కృపతో సరిచేసితివే. అడుగులు తడబడిన వేళలో నీ కృపతో సరిచేసితివే. నా అడుగులు స్థిరపరచి నీ సేవకై నడిచే కృప నాకిచ్చితివే.
నాడుగులు స్థిరపరచి నీ సేవకై నడిచే కృప నాకిచ్చితివే. హోసన్నా, హోసన్నా, యూదుల రాజుకే. హోసన్నా, హోసన్నా, రానున్న రాజుకే. నా చిన్ని హృదయముతో నా గొప్ప దేవునిని ఆరాధించెదన్. పగిలిన నా కుండను నా కుమ్మరి యొద్దకు తెచ్చి బాగు చేయమని కోరదన్.
ప్రియులారా, ప్రభు పేరట మీకు శుభాలు. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలకు యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమున Pandu Prince and Sisters YouTube channel ద్వారా శుభాలు తెలియజేస్తూ ఉన్నాం. మీ క్షేమం కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం. మంచిదండి, దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. అంతా క్షేమంగా ఉన్నారు కదా, సంతోషంగా ఆనందంగా ఉన్నారా? దేవునికి వందనాలు చెల్లిందాం. అలాగే ప్రాతకాల ఆరాధన కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖనాన్ని కలిసి చదువుకుందాం. అందరము కూడా పరిశుద్ధ గ్రంథాలు తెరచి యిర్మీయా గ్రంథము 8వ అధ్యాయము, యిర్మీయా గ్రంథము 8వ అధ్యాయం 14వ వచనాన్ని కలిసి చదువుకుందాం. ఆయనకు విరోధముగా మనము పాపము చేసినందున మన దేవుడైన యెహోవా మనకు విష జలమును త్రాగించుచున్నాడు. ప్రియ దేవుని కుటుంబమా, పరిశుద్ధ వాక్యాన్ని మనం చదువుకున్నాం. మన వాక్యాంశము దేవునికి విరోధముగా ప్రవర్తించుట, దేవునికి విరోధముగా ప్రవర్తించుట. దేవుని వాక్యం అంటుంది, ఆయనకు ముందుగా రూపింపబడిన ఏ ఆయుధము వర్ధిల్లదు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉన్నది. దేవుడు తన ప్రజలను ఆయన ప్రేమిస్తున్నాడు. ఆ ప్రేమించుచున్నటువంటి దేవుని మీద తన ప్రజలు తిరుగుబాటు చేస్తూ ఉన్నారు ప్రియులారా. ఆ తిరుగుబాటు చేయు కారణాన్ని బట్టి దేవుడు తిరిగి వారి మీదకి ఆయన వారి పాపాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నట్లుగా చూస్తూ ఉన్నా. అందుకని ఈ దినము దైవవాక్యము దేవునికి విరోధముగా ప్రవర్తించుట లేక ప్రవర్తించువారు అనే వాక్యాన్ని ధ్యానం చేస్తూ ఉన్నాం.
ఇక్కడ దేవుని యొక్క వాక్యాన్ని అపోస్తుల కార్యాలు 26వ అధ్యాయము 9వ వచనాన్ని చదువుకుంటున్నప్పుడు, నజరేయుడైన యేసు నామమునకు విరోధముగా అనేక కార్యములు చేయవలెనని నేను అనుకొంటిని. ఈ మాట ఇక్కడ సౌలు తన యొక్క జీవితంలో తాను చెబుతున్నటువంటి మాటలు. నజరేయుడైన యేసు నామమునకు విరోధముగా అనేక కార్యములు చేయవలెనని నేను అనుకున్నాను. అవును, చేస్తూనే వచ్చాడు. దమస్కులో తన యొక్క దేవుని ప్రజలను హింసించటానికి, చెరకు అప్పగించటానికి, చంపివేయటానికి సన్హెద్రిన్ సభ నుండి అధికార పత్రాలు పొందుకొని తను ప్రయాణిస్తూ ఉంటూ ఉన్నాడు. ప్రియులారా, అటువంటి పరిస్థితుల్లో మనకు తెలిసిన వాక్యము, దమస్కు మార్గములో దేవుడు దర్శించాడు, దేవుడు తనని పట్టుకున్నాడు, సాక్షిగా వాడుకుంటూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉంటూ ఉన్నాం. అందుకని నజరేయుడైన యేసు నామమునకు విరోధముగా అనేక కార్యములు చేయవలెనని నేను అనుకున్నాను. అవును, తన మనస్సులో ఉన్నటువంటి ఉద్దేశాలు తాను తెలియపరుస్తున్నాడు. అలాగే యెహోషువ గ్రంథము 7వ అధ్యాయము 20వ వచనములో చూస్తే ఇక్కడ ఆకాను యెహోషువతో ఇశ్రాయేలీల దేవుడైన యెహోవాకు విరోధముగా నేను పాపము చేసిన దానిని ఇదిగో నేను ఒప్పుకుంటున్నాను అంటున్నాడు. ఇక్కడట మరలా చదువుకుందాం. ఆకాను యెహోషువతో ఇశ్రాయేలీల దేవుడైనటువంటి యెహోవాకు విరోధముగా నేను పాపము చేసి తిని. చూసారా, ఇశ్రాయేలు దేవుడైన యెహోవాకు విరోధముగా నేను పాపము చేసి తిని అని ఇక్కడ ఆకాను ఒప్పుకుంటూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఎస్తేరు గ్రంథంలో 9వ అధ్యాయములో 25వ వచనములో ఎస్తేరు రాజు ఎదుటికి వచ్చిన తరువాత రాజు అతడు యూదులకు విరోధముగా తలపెట్టినటువంటి చెడు యోచన తన తల మీదికి వచ్చినట్లుగా చేసిన వాడని వాని కుమారుని ఉరికొయ్య మీద ఉరి తీయనట్లుగా వ్రాయించి ఇచ్చాను. ఎవరికటండి? ఎవరైతే విరోధముగా ఇక్కడ మాట్లాడుతున్నారు, విరోధముగా కార్యాలు చేస్తున్నటువంటి హామానుకుని, హామాను కుమారునికిని, హామాను మొర్దెకై కొరకై సిద్ధపరచబడినటువంటి ఉరికొయ్య మీద ఉరి తీయటానికి రాజు ఆజ్ఞ ఇచ్చినట్లుగా చూస్తా ఉన్నా. కాబట్టి దేవునికి విరోధముగా మనము మాట్లాడినా, తిరుగుబాటు చేసినా తిరిగి మన మీదకే దేవుని యొక్క ఉగ్రత వస్తుంది అని దైవవాక్యము సెలవిస్తూ ఉంటూ ఉన్నది. ఇక్కడ రెండవ కీర్తన 3వ వచనములో చూస్తే, భూరాజులు యెహోవాకును ఆయన అభిషక్తునికిని విరోధముగా వారు ఏం చేస్తున్నారటండి? నిలువబడుచు ఉన్నారు. ఎవరు? భూరాజులు. ప్రభు మరి భూలోక సంబంధమైనటువంటి పదవులను నియమించు దేవుడు కాబట్టి నియమింపబడిన భూరాజులట దేవునికి వ్యతిరేకముగా ఆయన అభిషక్తుని మీద విరోధముగా వారు ఏం చేస్తున్నారట అండి? వారు నిలబడుచు ఉన్నారు, తిరుగుబాటు చేస్తూ ఉన్నారు అని దేవుని యొక్క వాక్యం. మత్తయి సువార్త 12వ అధ్యాయం 14వ వచనంలో చూస్తే, అంతటా పరిసయ్యులు అక్కడ వెలుపలకు పోయి ఆయనను అక్కడ సంహరింతుమని, ఆయనను ఎలాగూ సంహరింతుమని ఆయనకు విరోధముగా ఆలోచన చేశారు. దేవుని కుమారుడైన క్రీస్తు ప్రభుని సంహరించటానికి అక్కడ ఉన్నటువంటి పరిసయ్యులట వారు ఏం చేస్తూ ఉన్నారు అని ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు వారు అక్కడ ఆయన మీద కుట్రలు చేస్తూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. చివరిగా మత్తయి సువార్త 26వ అధ్యాయం 59వ వచనంలో చూస్తే, ప్రధాన యాజకులను మహాసభ వారందరూ యేసును చంపవలెనని అబద్ధ సాక్ష్యములు వెదుగుచు ఉండిరి. ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, ఇక్కడ దేవుని యొక్క వాక్యాన్ని ఆలోచన చేస్తే ఇక్కడ అంటున్నాడు, ఆయనకు విరోధముగా మనము పాపము చేసినందున, దేవునికి దేవుని ప్రజలకు విరోధముగా పాపము చేసినందున ఇక్కడ వాళ్ళు అంటున్నారు, మన దేవుడైనటువంటి యెహోవా ఇక్కడ మనకు విషజలమును త్రాగించచ్చు అన్నాడు. కాబట్టి మనం ఏదైతే పాపము చేసి తిరుగుబాటు చేస్తామో అది తిరిగి మన మీదకే వస్తూ ఉన్నది అనే మాటలు మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి దేవుని యొక్క సన్నిధిలో మనం దేవునికి వ్యతిరేకముగా ప్రవర్తించకూడదు, దేవుని బిడ్డలకు వ్యతిరేకంగా ప్రవర్తించకూడదు, దేవునితో మనము విరోధముగా ఉండకూడదు. అలా ఉంటే తిరిగి దాని మీద ఉన్న బ్యాడ్ రిఫ్లెక్షన్స్ అనేవి మన మీదకే వస్తాయి. దేవుడి వాక్యాన్ని దీవించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నా. దేవా, మేము నీకు విరోధముగా ప్రవర్తించకుండా కాపాడమని ప్రార్థిస్తూ ఉన్నా. జన్మదినాలు వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలను ఆశీర్వదించు. వరదలలో చిక్కుకున్న వారికి క్షేమము కలుగుచ్చే నాయనా. ఇదిగో ప్రభా, మరి తండ్రి, ఎవరైతే అనారోగ్యముతో ఉన్నారో వారిని స్వస్థపరచు. పరీక్షల కొరకు సిద్ధపడుచున్న బిడ్డలు, ఉద్యోగాల కొరకు సిద్ధపడుచున్న బిడ్డలు, వివాహాల కొరకు నాయన సిద్ధపడుచున్న బిడ్డలకు మేలు కలగాలి. అలాగే సత్యం గారు వారి కుటుంబ క్షేమం బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నా.
వారి స్వస్థత కొరకు ప్రార్థిస్తూ యేసు నామమున వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.
పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడనుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందున నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మా దిన ఆహారం నేడు మా దయచే. మా ఎడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించము, శోధనలోని తేక కీడును తప్పించము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ప్రాతకాల ఆరాధనలో ప్రభువుని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.